ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. అలాగే Rithika sri-vlogs YouTube channel subscribers అందరికీ, ఈ వీడియోను చూస్తున్న వాళ్ళందరికీ, అదేవిధంగా ఈ పూజను నిర్వహించుకున్న మాకు ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనందరిపైన ఉండాలని, అలాగే ఆ తల్లి దయతో మనందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని, మనందరి గృహాలు సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం చేపట్టే ఏ పనైనా సరే సక్సెస్ అవ్వాలంటే ఆ తల్లి దయ కంపల్సరీగా ఉండాలి. ఆ తల్లి కరుణిస్తేనే మనం చేపట్టిన ప్రతి పనిలోని సక్సెస్ లభిస్తుంది. ఆ తల్లి దయ పొందడానికి శ్రావణ మాసం అత్యంత ప్రీతిప్రదమైన మాసం.
ఆస్తుంది.
ఈ మాసంలో మనం నిర్వహించుకునే ఏ చిన్న పూజ అయినా సరే, లేదంటే వ్రతమైనా సరే అత్యంతమైన మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ ఉద్దేశంతో చేపట్టబడిందే ఈ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం శుద్ధ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఆచరించుకోవాల్సిందే ఈ వరలక్ష్మి వ్రతం. కుదరలేని వాడు ఈ నెలలో నాలుగు శుక్రవారాల్లో ఏ వారమైనా సరే అత్యంత ప్రీతిపదంగా అమ్మవారి వారి అనుగ్రహం కోసం ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. నేను నిర్వహించుకునే అన్ని పూజలు వ్రతాలలోకెల్లా నాకు ఈ వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం. నేను స్పెషల్గా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడానికి ముందు నుంచి చాలా ప్లాన్స్ వేసుకుంటూ అమ్మవారిని ఎంత అందంగా రెడీ చేసుకోవాలా అని ముందు నుంచి ఆలోచించుకుంటూ ఉంటా. శ్రావణ మాసం రాకముందే ఇంటిని శుచిగా శుభ్రం చేసుకుంటా. శ్రావణ మాసం వచ్చిన తర్వాత పూజకు కావలసిన అన్ని వస్తువులని ముందుగానే రెడీ చేసుకుని, అదేవిధంగా పూజా గదిని మొత్తం శుభ్రంగా శుద్ధి చేసుకుని, వ్రతాన్ని ఆచరించుకోవడానికి కావలసిన అన్ని వస్తువులను ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకుంటా. పూజకు కావలసిన పూలు పండ్లను, అదేవిధంగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవడానికి కావలసిన అన్ని రకాల వంట వస్తువులను ముందు రోజే సిద్ధం చేసుకుని ఉంటా.
వ్రతం
వ్రతం ముందు రోజు మనకెంత పని ఉన్నా కూడా వ్రతం ఆచరించే రోజు మాత్రం ఉదయాన్నే లేచి అన్నిటినీ శుభ్రం చేసుకుని వ్రతానికి కావలసిన అన్ని రకాల పిండి వంటలను రెడీ చేసుకుని వ్రతం కోసమైతే వేచి ఉంటాం కదా. నేను కూడా అలానే చేశాను.
నైవేద్యానికి కావలసిన అన్ని రకాల
తెల్లవారే లేచాను. పిండి వంటలను అయితే సిద్ధం చేసుకున్నాను. ఈ పని అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు సిక్స్ అయింది. తర్వాత పూజ కోసం అన్నిటినీ రెడీ చేసుకున్నాను.
అందుకోసం ముందుగా
నేను అక్షింతలను అయితే రెడీ చేసుకున్నాను. బియ్యంలో కొంచెం పసుపు వేసి, కొంచెం అత్తరును యాడ్ చేసి, అదేవిధంగా కొంచెం ఆవు నెయ్యి వేసి ఈ మూడింటిని కలిపి అక్షింతను అయితే రెడీ చేసుకున్నాను. అమ్మవారికి సుగంధ పరిమళ చాలా ఇష్టం కదండి.
అమ్మవారికి సుగంధ పరిమళం అంటే
అందుకోసమనే నేను యూస్ చేసే ప్రతి దాంట్లోనే కొంచెం అత్తరు అనేది యాడ్ చేస్తాను. గంధంలో కానీ అక్షింతలలో కానీ అయినా సరే కొంచెం అత్తరు అనేది యాడ్ చేస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది కదా, దానికోసమని. తర్వాత కలసాన్ని రెడీ చేసుకున్నాను. తర్వాత మేము తీసుకొచ్చిన రూపు ఉంటుంది కదా, దాన్ని అయితే పసుపు దారానికి గుచ్చి కలసానికి అయితే అలంకరించాను. తరువాత తొమ్మిది పోగులతో కూడిన తోరణాన్ని అయితే రెడీ చేసుకున్నాను. అమ్మవారితో సహా మా ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసము కూడా రెడీ చేసి పెట్టాను. మా దగ్గర ఉన్న వెండి సామాను మొత్తాన్ని అమ్మవారి దగ్గర అయితే ఉంచి ఈ విధంగా అమ్మవారిని అందంగా అలంకరించేశాను.
అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరించడం అత్యంత ప్రీతిపదం కదండి. అందుకనే నేనైతే ఆ పక్క ఈ పక్క అమ్మవారికి ఏనుగులను అయితే అలంకరించాను. నేను రెడీ చేసిన ఈ గోల్డ్ కాయిన్స్ను అమ్మవారి దగ్గర నుంచి వస్తున్నట్లుగా, అదేవిధంగా వాటిని ఏనుగులు మోసుకొస్తున్నట్లుగా రెడీ చేసి పెట్టాను. అమ్మవారి చుట్టూ ఇలు ఇలా పసుపు కుంకుమలతో, అదేవిధంగా అమ్మవారు మనకి ప్రసాదించిన సిరి సంపదలతో ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించాను. అదేవిధంగా అమ్మవారికి ఇరువైపులా కూడా నేను రెడీ చేసిన నెమళ్లను అందంగా అలంకరించాను. ఈ నెమళ్లను రెడీ చేయడానికి నాకు చాలా టైమే పట్టింది, కానీ నేను కష్టంతో కాకుండా చాలా ఇష్టంగా రెడీ చేసుకున్నాను. అందుకనే ఇంత అందంగా వచ్చాయి. వీటిని అమ్మవారి పక్కన అలంకరించగానే నాకు చాలా సంతోషం అనిపించింది.
వీటిని ఇవైతే
నేను పడ్డ శ్రమ వృధా కాలేదనిపించింది. అంత అందంగా అనిపి అంత అందంగా ఉన్నాయి ఇవైతే. టోటల్గా అమ్మవారిని నాకు నచ్చినట్లుగా రెడీ చేసుకున్న తర్వాత పూజకైతే రెడీ అయిపోయాము. అమ్మవారికి షోడశోపచారాలతో పూజ నిర్వహించుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకుని అమ్మవారి స్తోత్రాలతో పాటు చారుమతి కథను కూడా చదువుకుని ఈ పూజనైతే మంగళహారతి ఇవ్వంగానే కంప్లీట్ చేసుకున్నాము.
ఈ వరలక్ష్మి వ్రతానికి
ఇంకొక విశిష్టత ఉంది. ఏ పూజ అయినా సరే మంగళహారతితో కంప్లీట్ అవుతుంది, కానీ ఈ పూజ మాత్రం భర్త యొక్క ఆశీర్వాదంతో కంప్లీట్ అవుతుంది. ఈ పూజలో మనం ఇచ్చే తాంబూలానికి కూడా విశిష్టమైన స్థానం ఉంటుంది కదా. అందుకనే నేనైతే తొమ్మిది మంది లక్ష్మీ స్వరూపాలను అయితే ఇంటికి పిలిపించుకుని ఇలా అమ్మవారి రూపంలో ఉన్న ఈ తొమ్మిది మందికి తాంబూలం అయితే సమర్పించుకున్నాను. తర్వాత వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను.
ఈ తాంబూలం.
తాంబూలం ఇచ్చేటప్పుడు మాత్రం ఇస్తేనమ్మ వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం అని చెప్పుకుంటూ తాంబూలం అయితే ఇస్తాం కదా. వాళ్ళు చెప్తారు మేము లక్ష్మీ స్వరూపాలము, మేము తాంబూలం అందుకుంటున్నామని చెప్పంగానే మనసుకి చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళ ఇంట్లో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించుకుని మన ఇంట్లో తాంబూలానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లక్ష్మీ స్వరూపాలే కదా. లక్ష్మీ అమ్మవారిని వీళ్ళ రూపంలో చూసుకుంటూ మనమైతే తాంబూలం సమర్పించుకుంటాము. లక్ష్మీ వ్రతం నాడు మనం ఇచ్చే తాంబూలంలో శనగలకు ప్రత్యేక స్థానం ఉంది. మనం ఎప్పుడు తాంబూలం ఇచ్చినా శనగలను అయితే ఇవ్వము, కానీ వరలక్ష్మి వ్రతం నాడు మాత్రం కంపల్సరిగా ఈ శనగలను కూడా వాయనంలో కలిపి ఇస్తాము. వాటికి అంత ప్రత్యేకమైన స్థానం ఉంది. నేను పొద్దున్న ఐదుగురు లక్ష్ములకి, అదేవిధంగా సాయంత్రం పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత నలుగురు లక్ష్ములకి అయితే తాంబూలం సమర్పించుకున్నాను. నేను తాంబూలం ఇవ్వడం కంప్లీట్ చేసుకున్న తర్వాత నన్ను ఆహ్వానించిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి నేను వాళ్ళు ఇచ్చిన తాంబూలాన్ని కూడా స్వీకరించుకుని నేను కూడా వాళ్ళకి ఆశీర్వాదం అందించేసి వాళ్ళ ఇంట్లో ఉన్న లక్ష్ములను కూడా దర్శించుకుని ఇంటికైతే వచ్చేసాను. మేము శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నాము. సాయంత్రం కూడా అమ్మవారిని శ్లోకాలు స్తోత్రాలతో పూజించుకుని ఉద్వాసన అయితే చెప్పేశాను. పొద్దున్న మాత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని అమ్మవారికి పెరుగన్నంతో పాటు పండ్లను కూడా నైవేద్యంగా పెట్టేశాను. ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. Bye bye.